హ్మ్.
పెడుతున్నాడంటారా, వ్యాపారులను బాధ పెడుతున్నాడంటారా, గ్రానైట్ వాళ్ళని ఏడిపిస్తున్నాడంటారా?
అది. అంతే. హ్మ్.
రోజు ఒక విషయాన్ని చిమ్మటం, ఒక రెగ్యులర్ యాక్టివిటీ.
హ్మ్.
ఇప్పుడు ఒక గనుల్లో తనిఖీ చేయడం అధికారుల డ్యూటీ.
అవును.
ఎందుకు తనిఖీలు చెయ్యరు అని రాయడం చూశానే, నాలాంటి వాళ్ళని రాశాం.
హ్మ్.
అక్కడ గనుల్లో ఇట్లా అక్రమం జరుగుతూ ఉంది, పట్టించుకోవట్లేదు ఏంటని రాయడం చూసా.
హ్మ్.
తనిఖీ చేస్తే అది వేధించడానికని రాయడం ఇప్పుడు చూస్తున్నాం.
హ్మ్.
తెలుగుదేశం హయాంలో తనిఖీ చేస్తే లోకోద్ధరణ కోసం, ఇప్పుడు తనిఖీ చేస్తే లోక వినాశనం కోసం అన్నటువంటి తరహా ప్రతి దాంట్లో ఒక విషయాన్ని చెబుతున్నారు. సరే, అది నిజమేనేమో అనుకుంటున్నారు జనాలు కొంతమంది.
హ్మ్.
ఆ విధమైనటువంటి విషయాన్ని 5 ఏళ్ల నుండి రోజు పదే పదే మాట్లాడి మాట్లాడి ఆ బ్రాహ్మడును మేకా కథలాగా తయారైంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి స్టేజ్ నుంచి కొత్త సీను మారింది ఏంటంటే, జనం చూసిన దాంట్లో, జనం చేస్తున్న దాంట్లో కూడా తప్పుడు ప్రచారం చేయడం ద్వారా వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు.
హ్మ్.
ఇక వీళ్ళు చెప్పే మాట ఏది నిజం కాదు అన్నట్టు.
హ్మ్.
నిన్న ఉదయం నుంచినే జనాలు మనకు రోడ్ల మీదనే కనబడుతున్నారు.
అవును. అవును. పొద్దున్నుంచి బస్సులు అవును.
బారులు తీరి ఎట్ట పోతున్నారు అనేది అటు బై రోడ్డు హైవే మీదకి పోతే పోతూనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటిది జనాలు లేరని ఖాళీగా ఉన్న ఒక స్థలం ఫోటో ఆడు చూస్తే 10 మంది కూడా లేనట్టు, అంత వెర్రితనంగా వార్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, మందు కొడుతున్నారు. తెలుగుదేశం దగ్గరికి వెళ్ళేవాడు మందు కొట్టక ఏమైనా పవిత్రంగా ఉంటున్నాడు వాడు, పానకం తాగుతున్నాడు, లేకపోతే బిర్యానీలు తింటున్నారు.
హ్మ్. జ్యూసులు తాగుతారా? హ్మ్. పానకం తాగుతారా ఏందక్కడ? హ్మ్. హ్మ్.